అలాగే ఫ్రెష్గా మన గార్డెన్లో కోసుకొని వచ్చిన మెంతి కూర. బాగా కలుపుకోవాలి. చూసినారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనం ఇంకా టమాటా వేసుకోలేదు, కానీ ఇప్పుడే సూపర్ ఉంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. కానీ వెయిట్ చేయండి, ఇంకా ముందుంది. బాగా కలుపుకోవాలా. ఈ ఆయిల్లో ఆ మెంతికూర అనేది బాగా మగ్గల కాబట్టి ఇట్లా పీసెస్ని సైడ్కి పెట్టేసుకొని ఆ మెంతికూరని మిడిల్లోకి తెచ్చుకొని వేయించుకోండి. ఇప్పుడు కొంచెం పెరుగు అయితే వేసుకుందాం. మన కుంపట్లలోనే ఫ్రెష్గా లేతగా వచ్చింది మేతి. ఈ మేతి కూరని తీసుకొని పోయి ఇప్పుడు తెంపేసి దీన్ని నీట్గా కట్ చేసుకొని మన ఆలు మేతిలోకి అయితే వేసేద్దాము. ఇట్లా ఫ్రెష్ది లేతది తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు నీట్గా కొంచెం కొంచెం అయితే కట్ చేసుకొని తీసుకొని పోదాం. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఆలు మేతి ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దానికైతే కావాల్సినవి ఆలు. నేనైతే పొట్టు తీయను, మీరు తీసుకుంటారంటే తీసుకోండి. అలాగే మన గార్డెన్లోనే ఫ్రెష్గా ఇప్పుడే పీక్కొని వచ్చిన మేతి, పుదీనా, కొత్తిమీర, పెరుగు. ఇలా పెద్దగా కట్ చేసుకోండి టమాటాలని. ఇట్లా పెద్దగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఆనియన్స్ అవసరం లేదు, కావాలంటే ఒకటి వేసుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు. ఇవే అన్నమాట కావాల్సిన పదార్థాలు. చూసినారు కదా. సో ఇంకా లేట్ చేయకోకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలా. ఎలాంటి పోపు దినుసులు అయితే వేసుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. మనం కట్ చేసుకున్న ఆలు ముక్కలు అయితే వేసుకోవాలా. చాలా పెద్దగా కట్ చేసుకోవాలా, వీలైనంత పెద్దగానే కట్ చేసుకోండి. జస్ట్ 2 పీసెస్ చేసినా కూడా బాగుంటుంది, కానీ టైం లేనప్పుడు అవి ఫాస్ట్గా ఉడకవు కాబట్టి ఇట్లా 4 పీసెస్ అయితే చేసుకున్నా. ఇది ఈ సైజు. ఇవి బాగా వేయించుకోవాలా.
కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలా. పసుపు అయితే వేస్తున్నాను. కలుపుకోవాలా. మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలా. కనీసం అంటే ఒక 7-8 నిమిషాలు పడుతుంది. సో వేగే వరకు అయితే వెయిట్ చేద్దాం. చూడండి, అప్పుడే ఒక 60% అయితే వేగినాయి మన ఉర్లగడ్డలు. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకోవాలా. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ ఏ కూర చేసేటప్పుడైనా అన్ని కూరగాయలు ఒకే రకంగా కట్ చేసుకోవాలా. మనం ఇప్పుడు ఉర్లగడ్డలు పెద్దగా కట్ చేసుకొని మిగిలిన కూరగాయలన్నీ చిన్నగా కట్ చేస్తే అవి బాగోవు అన్నమాట. అలాగే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. ఒకసారి చూడండి ఎలా ఎర్రగా అయితే వేగుతున్నాయో, ఇలా వేగాల. 3 నిమిషాలు వేయించుకుందాం ఇలానే. ఫ్రెష్ కరివేపాకు, ఫ్రెష్ పుదీనా, పుదీనా ఆకులు. మన కుంపట్లలోనే ఫ్రెష్గా లేతగా వచ్చింది మేతి. ఈ మేతి కూరని తీసుకొని పోయి ఇప్పుడు తెంపేసి దీన్ని నీట్గా కట్ చేసుకొని మన ఆలు మేతిలోకి అయితే వేసేద్దాము. ఇట్లా ఫ్రెష్ది లేతది తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు నీట్గా కొంచెం కొంచెం అయితే కట్ చేసుకొని తీసుకొని పోదాం, మనకి ఎంత కావాలో అంత. ఫ్రెష్ ఉంది, భలే ఉంది కదా. ఇట్లా ఫ్రెష్ తీసుకొని పోయి కూరలో వేస్తే కూరకి రుచి బాగుంటుంది అనమాట. ఇదంతా మళ్ళీ పెరుగుతుంది అనమాట. అంటే మనం మళ్ళీ కూడా పీక్కోవచ్చు. ఇదిగో చూడండి, నేనైతే ఇంత హార్వెస్ట్ చేసినాను. ఈరోజు నాకు సరిపోతుంది. ఇది ఫ్రెష్గా ఉంది, ఫ్లేవర్ భలే ఉంటుంది కర్రీలో. ఇట్లా ఫ్రెష్గా వాడుకుంటే ఆకుకూరలు బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా దీన్ని కడుక్కొని కూరలో వేసేసుకుందాము. ఇంకా ఇది నాకేం అవసరం లేదు, నెక్స్ట్ టైంకి ఉంటుంది. ఇది మళ్ళీ పెరుగుతుంది. ఈ కుంపట్లో కూడా ఉంది కొంచెము, అలాగే ఇక్కడ కూడా ఉందన్నమాట. సో ఇంక ఇప్పుడు దీన్ని కూరలో అయితే వేసేసుకుందాము. అలాగే ఫ్రెష్గా మన గార్డెన్లో కోసుకొని వచ్చిన మెంతి కూర.
బాగా కలుపుకోవాలి. చూసినారు కదా ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనం ఇంకా టమాటా వేసుకోలేదు, కానీ ఇప్పుడే సూపర్ ఉంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. కానీ వెయిట్ చేయండి, ఇంకా ముందుంది. బాగా కలుపుకోవాలా. ఈ ఆయిల్లో ఆ మెంతికూర అనేది బాగా మగ్గల కాబట్టి ఇట్లా పీసెస్ని సైడ్కి పెట్టేసుకొని ఆ మెంతికూరని మిడిల్లోకి తెచ్చుకొని వేయించుకోండి. ఇప్పుడు టమోటాలు అయితే వేసుకుందాము. పెద్దగానే కట్ చేసుకోండి టమోటాలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మగ్గల. ఇప్పుడు కొంచెం పెరుగు అయితే వేసుకుందాం.